Hi friends, welcome to Laxmisrivlogs. ఈరోజు ధ్రువ్తో వచ్చేసి స్నాక్స్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. సో బ్రెడ్ ప్యాకెట్ ఉంది, వాడే చేస్తానని చెప్పేసి వచ్చి సో ఫోర్ బ్రెడ్ పీసెస్ తీసుకొని నార్మల్గా టోస్ట్ చేశానండి. చూసారు కదా, సో ఫోర్ బ్రెడ్స్.
అంటే జామ్ రాసుకుని తింటా అన్నారు, ట్రై చేద్దాం. సో నేను అప్లై చేస్తాను. బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను కూడా. అలా వాళ్ళ నోట్లోకి వెళ్ళిపోవాలంట. వెయిట్ కన్నయ్య. సో నెక్స్ట్ వచ్చేసి ఈ రకంగా
No, wait, we have to restart. ఏమో అయింది.
రికార్డ్ అవుతుంది. సో చూసారు కదా, ఈ రకంగా ఒక సైడ్ వచ్చేసి మిల్క్ మీద one side jam. So mix చేసిద్దాం. వాడే ఐడియా ఇచ్చాడు కాబట్టి వాడే టేస్ట్ చేయమందాం ఎలా ఉంటుంది. ఇంకా చూసి ఎట్లుంది?
బాగుంది.
బాగుందా టేస్ట్? నైసా? మా మిక్కీ జామ్ చేసే ఏకంగా నోట్లోనే పెట్టుకునేలాగా ఉన్నాడు. అలానే అలానే బైట్ చేయి. అట్లా ఓపెన్ చేస్తే మొత్తం పోతుంది. అట్లానే తినాలి కన్నయ్య. అలా ఓపెన్ చేస్తే బాగుందా? డైరెక్ట్ రాస్తే ముక్కు మూతి అంతా అంటుంది అది జాము. ఏం లేదు, అది స్వీట్ ఇది స్వీట్ కాబట్టి స్వీట్గా ఉంది. అది స్వీట్ బ్రెడ్కి ఇంకా స్వీట్ యాడ్ చేసినట్టు మీ టేస్ట్. సో మీరు ఒకసారి పిల్లలకి ఈ రకంగా ట్రై చేయండి. ఇది వచ్చేసి పిల్లలకి మార్నింగ్ టైం బాక్స్కి స్నాక్స్ రూపంలో ఇవ్వచ్చు, లేదంటే స్కూల్ నుంచి రాగానే కూడా ఇవ్వచ్చు, ఇష్టంగా తింటారు కూడా. సో ఈ రెసిపీ మీరు ట్రై చేయడం మర్చిపోకండి.